హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog నేను చూపిస్తున్న vlog వచ్చి ఇది మార్నింగ్ vlog అండి. సాటర్డే రోజు అనమాట. సాటర్డే రోజు ఉదయం లేచిన తర్వాత ఇల్లు గుమ్మాలన్నీ తుడిచేసుకుని నీట్గా అన్ని క్లీన్ చేసుకున్నాను. బయటంతా కడిగేసి ముగ్గులైతే పెట్టేస్తానండి. కొన్ని బట్టలు ఉంటే కూడా వాషింగ్ మిషన్ వేసేసి పైన కూడా ఆరేసేసాను. అలాగే బ్రష్ చేసుకున్న తర్వాత టీ పెట్టుకుని తాగేసామండి. టీ తాగిన సామాన్లు కూడా ఉంటే కొన్ని కడిగేసి అయితే ఈ సామాన్లు బుట్టలో పెట్టేశాను. ఈ సామాన్లన్నీ కూడా నైట్ తోమేసినాయి అనమాట. వంటిల్లు అయితే ముందు రోజునే నేను నైట్ క్లీన్ చేసేస్తాను కాబట్టి స్టవ్ అయ్యి ఇలా నీట్గా క్లీన్గా ఉందండి. ఇక్కడైతే ఇంకా వాటర్ బాటిల్స్ కూడా పట్టానండి. మోటార్ వేసి నైట్ మంచినీళ్ళు అయితే బాటిల్స్ ఖాళీ అయిపోతాయి కాబట్టి అవి కూడా పట్టేశాను. అలాగే ఇడ్లీ అంటే టిఫిన్ వేసుకోవడానికి పిండి అయితే అయిపోయింది. ఇంకా పప్పు కూడా నానబెడదామని పనిలో పడిపోయానంటే పప్పు నానబెట్టాలనే విషయం మళ్ళీ మర్చిపోతానని చెప్పి ముందైతే ఫస్ట్ పప్పు అయితే నానబెట్టేస్తున్నాను. పప్పు నాని ఉంటే చక్కగా మన పని అయిన తర్వాత ఏదో ఒక టైంలో గ్రైండర్ వేసేసుకోవచ్చు కదా అని చెప్పి ఇక్కడైతే పప్పు నానబెడుతున్నానండి. పప్పు కూడా మరీ ఎక్కువగా నానబెట్టట్లేదు, ఎండాకాలం కాబట్టి త్వరగా పులుపుగా అయిపోయినట్టుగా అయిపోతుంది. అది మనం మళ్ళీ ఒక 2-3 రోజులు ఎక్స్ట్రా అయిపోయిందంటే టిఫిన్ వేసుకోవడానికి కూడా పనిచేయదు. అందుకని చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ పప్పు వేసి దానిలో సగం కొంచెం పప్పు వేసాను. అదైతే ఒక 2-3 రోజులు టిఫిన్కి వస్తుంది. ఎక్కువ రోజులు కాకుండా ఇలా ఎప్పటికప్పుడు సింపుల్గా అయితే నానబెట్టుకుని రుబ్బుతున్నాను. ఇప్పుడైతే ఇంకా పప్పులో నీళ్లు పోసుకుని నానబెట్టేసుకుంటే చక్కగా పప్పు అయితే నానుతుందండి. ఇక్కడైతే నేను కుళాయి ఇప్పాను కదా, ఈ కుళాయిలో నుంచి మోటార్ వేసుకుంటే ఎప్పటికప్పుడు మంచినీళ్ళు వస్తాయన్నమాట, డ్రింకింగ్ వాటర్. ఆ వాటర్నే నేను వంటలకు కానీ ఇలా పప్పులు నానబెట్టడానికి కానీ వాడుకుంటాను. అలాగే ఇక్కడ మేడపైకి వెళ్ళి ఇంకా మొక్కలకి నీళ్లు పోసి పువ్వులు అయితే కోసుకొచ్చారండి మా వారు. ఈ దేవుడు పెట్టుకుంటాం అనమాట. మాకు మేడపైన మా చెట్లు కాసే పూలే దేవుడి పూజకి మాకు సరిపోతాయి. ఇవి చాలా తక్కువ, ఈ మధ్యకాలంలో ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం తక్కువగానే కాస్తున్నాయి పువ్వులు. అయినా సరే ఈ పూలు మాకు పూజకు సరిపోతాయి. తర్వాత అయితే మా వారు ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చారనమాట. వచ్చిన తర్వాత పూజ సామాన్లు అయితే తీసిచ్చారండి. ఇవన్నీ కూడా నేను శుభ్రంగా సబ్బు పెట్టేసి తోమి కడిగి ఇచ్చేస్తే తనైతే పూజ దగ్గర సర్దుకుంటారు. ప్రతిరోజు కూడా దేవుడి పూజ సామాన్లు ఇస్తూ ఉంటారు, నేను కడిగేసి ఇస్తానన్నమాట. దేవుడి దగ్గర పూజ సామాన్ని ప్రతిరోజు కడుక్కుని చక్కగా అప్పుడైతే మేము ఇంకా దేవుడి దగ్గర సర్దుకుని పూజ అయితే చేసుకుంటామండి. ఇక్కడైతే నేను పూజ సామాన్లన్నీ కడిగేసి అయితే మా వారికి ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చాను. తను అన్ని సర్ది దండం పెట్టుకోవడానికి రెడీ అయ్యే లోపు నేను కూడా స్నానం చేసి వచ్చేసి ఫ్రెష్ అయిపోయాను. అప్పుడు ఇద్దరం కలిసి అయితే పూజ చేసుకుని దండం పెట్టుకున్నాము. ఈ రోజైతే శనివారం అనమాట, వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటాము.
ఇక్కడైతే మా వారు ఇంకా అన్ని సర్దేశారండి. తను సర్దేలోపు నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా అయితే మేము పూజనైతే చేసుకున్నాము. చూసారు కదండి, ఈరోజు మా ఇంట్లో అయితే శనివారం వెంకటేశ్వర స్వామికి అయితే ఇలా పూజ చేసుకున్నాము. ఇంకా పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో అయితే ఇడ్లీ పిండి లేదు కాబట్టి ఉప్మా చేశాను టిఫిన్ కింద. టిఫిన్ చేసిన తర్వాత ఇంకా రైస్ కూడా నానబెట్టేసి అన్నం అయితే వండి వార్చేసానండి. వార్చిన తర్వాత ఇంకా ఇంట్లో వంకాయలు ఉన్నాయన్నమాట. gutti vankaya చేయమన్నారు. సరే అని చెప్పి gutti vankaya masala చేయడం కోసం ఇంకా కూరనైతే స్టార్ట్ చేశాను. ఇక్కడ స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకున్నాను. అలాగే వంకాయలు ముందే కట్ చేసి నీళ్ళల్లో వేసి పెట్టాను అనమాట, నల్లగా అవ్వకుండా. అలాగే మసాలా కూడా మిక్సీ పట్టేశానండి. ఉల్లిపాయ పేస్టు, అలాగే ఇక్కడ అల్లం వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, ధనియాలు, జీలకర్ర వీటన్నిటిని వేసి మెత్తగా పేస్ట్ అయితే పట్టేశాను, కొంచెం వాటర్ వేసి. అలాగే ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ ఒక ప్లేట్లో వేసుకున్నాను. దీనిలోకి రుచికి తగినంత ఉప్పు, కారం, అలాగే చిటికెడు పసుపు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయ పేస్ట్ అన్నాను కదా, ఉల్లిపాయలను కూడా అంటే నేను తీసుకున్న వంకాయలకు తగ్గట్టుగా ఒక 2 ఉల్లిపాయలను తీసుకుని మెత్తగా పేస్ట్ పట్టేశాను. ఆ ఉల్లిపాయ పేస్ట్ కూడా ఈ మసాలా పేస్ట్లోకి వేసేసి మనం వేసిన ఉప్పు, కారం, పసుపు చక్కగా బాగా కలిసేలా అయితే చేత్తో చక్కగా కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత ఇంకా వంకాయల్లోకి ఈ మసాలాని అయితే స్టఫింగ్ కింద పెట్టుకోవాలన్నమాట. ఈ పని చేసేలోపు చిన్న మంట మీద అటుపక్క బాండీ అయితే హీట్ అయిపోయింది. అందుకని చెప్పి తగినంత ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ అయ్యేలోపు వంకాయలకు మసాలా పెట్టేసి ఇంకా కూర అయితే వండేస్తాను అనమాట. ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. ఎండకి చెమట పోవడం వల్ల చాలా నీరసం వచ్చేసింది నాకు. కూర వండకూడదు అనుకున్నాను, కాకపోతే ఇంకా మళ్ళీ గుత్తి వంకాయ చేయి అని చెప్పారు కదా, మళ్ళీ చేసి ఉంటానని చెప్పి వస్తారు ఇంటికి అని చెప్పి ఇంకా మళ్ళీ లెగిసి అయితే చేశాను. ఈరోజు ఉదయం పనులన్నీ చేసేసరికి ఒంట్లో చెమట చాలా ఎక్కువగా పోయింది. అందుకని చాలా నీరసంగా అనిపించింది నాకు. కానీ కూర పొయ్యి మీద వేసి కాసేపు కూర్చుంటా లెగిస్తా ఉంటే ఆటోమేటిక్గా నీరసం అనేది తగ్గుతుంది. అలా అని కూర మానేయడం ఎందుకులే అని చెప్పి ఇంక ఇక్కడ కూర అయితే వేసానండి స్టవ్ పైన. అసలు ఆ కూర ఎలా వండానో నాకే తెలియదు, అలా చేశాను, అయినా కూడా బాగానే ఉంది. ఇంకా ఇలా మసాలా పెట్టేసి, మసాలా పెట్టిన వెంటనే ఇంకా గుత్తి వంకాయని బాండీలో ఆయిల్ వేసాను కదా, హీట్ అయిపోయింది, ఇంకా అందులోకి వేసేసాను. తర్వాత ఇంకా వంకాయలో మసాలా పెట్టేసిన తర్వాత ఇంకో లాస్ట్లో కొద్దిగా మసాలా మిగిలిందండి, అది ఇంక ఇలా వంకాయల పైన అయితే వేసేసి వంకాయలన్నింటినీ కూడా ఇలా చేతితో అడ్జస్ట్ చేసేసాను. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు కడుక్కుని పైన వేసానండి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, నా దగ్గర లేవు అందుకు వేయలేదు.
ఇంకొంచెం కరివేపాకు వేసేసి ఇంకా మూత పెట్టి చిన్న మంట మీద అయితే మగ్గనిచ్చాను. అలా చిన్న మంట మీద వదిలేస్తే నిదానంగా మగ్గుతుంది వంకాయ. అలాగే ఇంకొక పక్కనైతే చారు పెట్టాను అనమాట. ఇగురు కూర కదా, చారు ఉంటేనే బాగుంటుంది. చిన్న దాంట్లో చారు పెట్టాను, సరిపోతుంది మాకు. ఒక పక్క చారు మరుగుతుంది, అలాగే ఇటు పక్కన అయితే చక్కగా గుత్తి వంకాయలు చక్కగా మగ్గిపోయినాయండి. అందుకని ఒక్కసారి కింద నుంచి పైకి కలిపితే వంకాయలు అటు ఇటు తిరగబడతాయి కాబట్టి మిగిలిన ఏమన్నా పచ్చి ఉంటే ఇంకొంచెం మగ్గుతుంది. అలా మగ్గిన తర్వాత వాటర్ వేసుకుంటే ఇంకా కర్రీ నిదానంగా ఉడుకుతుంది అనమాట. ఒకసారి ఇలా కలిపేసి ఇంకా ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ వేసానండి. వంకాయలు మగ్గిపోయినాయి కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుని ఒక్కసారి కలుపుకుని ఉప్పు కారం కూడా సరిపోయింది లేదో చూసుకుంటే ఇంకా కలిపేసి మూత పెట్టేసుకుంటే నిదానంగా చక్కగా కూర అయితే తయారైపోతుంది. ఇప్పుడు ఇంకా మూత పెట్టేస్తున్నాను. అలాగే ఇటు పక్కన చారు కూడా మరిగిపోయిందండి ఇంకా, అందుకని తాలింపు వేయాలి. తాలింపు కూడా వేస్తాను. ఇంకా మధ్యాహ్నం భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకా సాయంత్రం కూడా ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఇల్లు గుమ్మాలు సామాన్లు, అలా అన్ని పనులు చేసేసుకున్న తర్వాత ఉదయం పప్పు నానబెట్టాను కదండి. ఇంట్లో సాయంత్రం ఇంట్లో పనులన్నీ అయిన తర్వాత పప్పు అయితే గ్రైండర్ వేసాను. పప్పు ఒకసారి కడిగేసుకుని ఇంకా గ్రైండర్ కడిగి పెట్టేసుకుని గ్రైండర్లో అయితే రుబ్బుతున్నానండి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కాకపోతే నాకు గ్రైండర్లో వేస్తేనే పప్పు నచ్చుతుంది అనమాట. అంటే మనం రుబ్బు రోట్లో రుబ్బుకున్నట్టుగా చక్కగా పిండి ఉరుమవుతుంది. ఇడ్లీలు కానీ రొట్టెలు వేసుకున్నా మినపట్టు వేసుకున్నా చాలా స్మూత్గా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అందుకని కష్టమైనా సరే నేను గ్రైండర్లోనే వేసుకుంటాను పిండి. అలాగే ఇక్కడ ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నానండి. ఇడ్లీ రవ్వ ఏంటంటే గ్రైండర్లో వేసుకున్నప్పుడు ఒక గ్లాసు పప్పు తీసుకున్నాం అనుకో, ఒక గ్లాసు పప్పుకి 4 గ్లాసులు ఇడ్లీ రవ్వ వేసుకోవచ్చు. కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ కాకుండా సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే మనం తీసుకునే పప్పును బట్టి కూడా ఉంటుందండి. ఒక్కొక్కసారి పప్పు సరైంది కాకపోతే అప్పుడు కొంచెం తగ్గించి వేసుకోవాలి రవ్వ. అంటే ఒక గ్లాసుకి 3 గ్లాసుల ఇడ్లీ రవ్వ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒక పక్కన పప్పు గ్రైండర్ వేసాను కదండి. పప్పు గ్రైండర్ అయ్యేలోపు నేను ఇక్కడ ఇడ్లీ రవ్వని ముందుగానే కొలిచేసి బాండీలోకి వేసేసుకున్నాను. ఇంకా నీళ్లు పోసుకుని 1కి 2 సార్లు అయితే మురికిపోయేలా శుభ్రంగా మంచినీళ్ళతో కడిగేసుకుని కొంచెం వాటర్ వేసి అయితే కాసేపు ఉంచేస్తానండి. అలా ఉంచేస్తే పప్పు గ్రైండర్ అయ్యేలోపు కొంచెం నానుతుంది రవ్వ. అప్పుడు ఇంకా గ్రైండర్ అయిపోయిన తర్వాత దానిలో నుంచి అంటే ఇడ్లీ రవ్వలో నుంచి వాటర్ లేకుండా ఇలా చేతితో గట్టిగా పిండుకుని గ్రైండర్ అయిపోయిన మినప్పిండిలోకి అయితే వేస్తాను.
ఇక్కడైతే చక్కగా మినప్పిండి అయితే గ్రైండర్ రుబ్బేసుకున్నానండి. అందుకని చెప్పి ఇడ్లీ రవ్వని చక్కగా నీళ్లు లేకుండా చేత్తో రవ్వ తీసుకుని గట్టిగా పిండేసి ఇక్కడ రుబ్బేసుకున్న మినప్పిండిలోకి అయితే వేస్తున్నాను. చూసారు కదా, గ్రైండర్ వేసుకోవడం వల్ల మనకి మినప్పిండి చాలా బాగా చక్కగా ఉరుమవుతుంది. ఇక్కడైతే నేను ఇంకా ఇడ్లీ రవ్వనైతే చక్కగా మినప్పిండిలో బాగా కలిసేలా అయితే కలిపేసానండి. అలా కలిపేసుకున్న తర్వాత 2 గిన్నెల్లోకి అయితే తీసేసుకున్నాను నేను. తీసుకుని ఒక పక్కనైతే పెట్టేస్తాను. చూసారు కదా, ఇలా 2 గిన్నెల్లోకి తీసుకుని ఇంకా మూత పెట్టానండి. కాకపోతే బయట ఉంచను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మేము పడుకునే సమయానికి 1-2 గంటలు మేము పడుకునే లోపు చక్కగా నానుతుంది కదా బయట ఉంటే అని ఇలా బయట అయితే ఉంచానన్నమాట. మేము పడుకునే ముందు ఈ పిండి గిన్నెలు 2 కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి, బయట ఉంచను. ఇప్పుడైతే ఇంకా పిండి రుబ్బేసాను కాబట్టి గ్రైండర్లో రాళ్ళు అయితే ముందే కడిగేసాను నేను. ఇంకా పిండి కలిపేసిన తర్వాత ఈ గ్రైండర్ కూడా కడిగేస్తున్నాను. ఇంక ఈ గ్రైండర్ కడిగేసుకుని ఆరబెట్టేసుకుంటే చక్కగా పని అయిపోతుందండి. అలా వదిలేస్తే ఎండిపోతుంది, ఎండిపోతే మళ్ళీ పీస్ అయ్యి పెట్టి తోమి కడిగి అంతా కొంచెం పని ఎక్కువ అవుతుంది అనమాట. అందుకని గ్రైండర్ వేసిన వెంటనే గ్రైండర్ క్లీన్ చేస్తాను. అలాగే గ్రైండర్ కూడా ఈ గిన్నె కడిగేస్తాను, రాళ్ళు అయ్యి కడిగేసి ఇంకా ఆరబెట్టేస్తాను అనమాట. ఇలా ఆరిపోయినాయి అనుకో ఉదయం మళ్ళీ చక్కగా అన్ని సామాన్లు ఎక్కడక్కడ సర్దేసుకోవచ్చు. ఇప్పుడైతే గ్రైండర్ రాళ్ళు గ్రైండర్ శుభ్రంగా కడిగేసానండి. కడిగేసి ఇంకా సర్దేశాను. చూసారు కదా, వంటింట్లో పని అయితే కంప్లీట్గా ఇంకా నాకు కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పిండి గిన్నెలు అయితే ఇటుపక్క పెట్టాను. ఇంకా కూర ఉంది, కొంచెం రైస్ కూడా ఉంది. మా వారు వచ్చాక రైస్ తింటానంటే రైస్, లేదా టిఫిన్ అంటే టిఫిన్ వేస్తాను. అందుకని ఇంకా ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇంకా ఏమీ పని అంటే రైస్ వండడం అయ్యి పని పెట్టుకోలేదు, తను అడిగి చేస్తాను. ప్రస్తుతానికైతే నా వంటింట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది సాయంత్రం. ఇంకా తర్వాత నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత చక్కగా మేడపైన బట్టలు ఆరేసానని ఉదయం చెప్పాను కదండి. ఆ బట్టలన్నీ అయితే సాయంత్రమే తెచ్చేసి ఇలా సోఫాలో వేసేసాను. ఇక్కడ నా పని అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు అయితే మడత పెడుతున్నాను. ఈ బట్టలు కూడా మడత పెట్టేసి గబగబా బీరువాలో సర్దేస్తే ఈ పని కూడా కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదండి, బట్టలు అయితే మడత పెట్టేశాను. ఇంక ఈ బట్టలు తీసుకెళ్లి లోపల బీరువాలో సర్దేసుకుంటే పని అయిపోతుంది అనమాట. అలాగే ఇంకా తర్వాత ఈ బట్టల పని అయిపోయింది కాబట్టి మా వారు పాలు అయితే తీసుకొచ్చారనమాట. ఆ పాలు కూడా ఇంకా శుభ్రంగా కాసేసాను. స్టవ్ వెలిగించేసి చిన్న మంట మీద పెట్టేసుకుంటే నిదానంగా పొంగిపోకుండా పాలు అయితే కాగుతాయి. ఇంకా పాలు కాగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఇంతేనండి. చూసారు కదా, ఇవాటి vlog మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.